సోమవారము, మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలు. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. తిథి దశమి, మార్చి ఇరవై నాలుగు తెల్లవారుజాము ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు నుండి మార్చి ఇరవై ఐదు తెల్లవారుజాము ఐదు గంటల ఐదు నిమిషాలు. ఏకాదశి, మార్చి ఇరవై ఐదు తెల్లవారుజాము ఐదు గంటల ఐదు నిమిషాలు నుండి మార్చి ఇరవై ఆరు తెల్లవారుజాము పావు తక్కువ నాలుగు. నక్షత్రం ఉత్తరాషాఢ, మార్చి ఇరవై నాలుగు తెల్లవారుజాము నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాలు నుండి మార్చి ఇరవై ఐదు తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలు. శ్రావణ, మార్చి ఇరవై ఐదు తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలు నుండి మార్చి ఇరవై ఆరు తెల్లవారుజాము మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు. యోగము ఫరిఘ, మార్చి ఇరవై మూడు సాయంత్రం ఆరుకు రెండు నిమిషాలు నుండి మార్చి ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలు. శివ, మార్చి ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలు నుండి మార్చి ఇరవై ఐదు మధ్యాహ్నం మూడుకు ఏడు నిమిషాలు. కరణం వణజి, మార్చి ఇరవై నాలుగు తెల్లవారుజాము ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు నుండి మార్చి ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. విష్టి, మార్చి ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు నుండి మార్చి ఇరవై ఐదు తెల్లవారుజాము ఐదు గంటల ఐదు నిమిషాలు. భవ, మార్చి ఇరవై ఐదు తెల్లవారుజాము ఐదు గంటల ఐదు నిమిషాలు నుండి మార్చి ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక నిమిషాలు. మంచి సమయము అమృతకాలము రాత్రి పది గంటలు నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలు. అభిజిత్ ముహూర్తము ఉదయం పన్నెండుకు రెండు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాలు పిఎం. దుర్ముహూర్తాలు రాహుకాలం ఉదయం ఎనిమిదికు తొమ్మిది నిమిషాలు నుండి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక నిమిషాలు. యమగండం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు నుండి ఉదయం పదికు ఆరు నిమిషాలు. వర్జ్యం మధ్యాహ్నం రెండుకు ఏడు నిమిషాలు నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు. గుళిక ఉదయం పదకొండుకు ఎనిమిది నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం.